సిరియాలోని బషర్ అల్ అసద్ హయాంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రభుత్వానికి ఎదురు తిరిగినటువంటి ప్రజల్ని, మిలిటెంట్లని, అలాగే తిరుగుబాటుదారుల్ని అందరినీ చంపేశారు. దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మందిని చంపారంట. వీళ్ళందరినీ కూడా రెండు సంవత్సరాల పాటు అతిపెద్ద సమాధి అయినటువంటి కుతైఫా నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎడారి ప్రాంతంలోకి తీసుకెళ్లి అక్కడ కంటైనర్ల ద్వారా ఈ రెండు సంవత్సరాలు తరలించేసి అక్కడ వాళ్ళని రకరకాలుగా పాతి పెట్టేశారు. అయితే వీళ్ళు చనిపోవడానికి ముందు అనేక రకాలుగా హింసించారు వీళ్ళని. రకరకాలుగా ఆహారం పెట్టకుండా, రసాయనాలు ఉపయోగించి చంపడం, అలాగే చిత్రహింసలకు గురి చేసి చంపడం, పైశాచిక ఆనందం పొందే విధంగా వీళ్ళందరినీ హింసించి చంపారు. ఈ బషర్ అల్ అసద్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మిలిటరీ అలాగే మిగతా అధికారులందరూ కలిసి ఈ విధంగా చంపి ఈ లక్షల మంది శవాలని కంటైనర్ల ద్వారా, ట్రక్కుల ద్వారా తరలించి అలా ఎడారిలో పాతి పెట్టేశారంట. ఇది కాకుండా కొంతమంది అధికారులు సింహాలకు కూడా ఆహారంగా వేసేవారంట. సింహాలకి వాళ్ళని ఆహారంగా వేయడమే కాకుండా ఆ సింహాలు రోజువారీ తినేటటువంటి మిగతా మాంసాహారాన్ని మానిపించేసి మనుషుల్ని మాత్రమే తినే విధంగా అలవాటు చేశారు. ఆ విధంగా అలవాటు చేసి వాటికి ఏమొచ్చేసి వీళ్ళని ఆహారంగా వేసి రకరకాలుగా హింసించారన్నమాట. ఇప్పుడు దీని గురించి రాయిటర్స్ అనే ఒక అంతర్జాతీయ పత్రిక బయట పెడుతుంది ఈ విషయాలన్నీ కూడా. అయితే ఇంతమందిని హింసించాడనే అక్కడ తిరుగుబాటుదారులందరూ కలిసి బషర్ అల్ అసద్ని అయితే పదవి నుంచి దింపేసి కిందటి సంవత్సరం రష్యా పారిపోయేలా చేశారు. రష్యాలోనైతే ప్రస్తుతం బషర్ అల్ అసద్ అయితే అక్కడ తలదాచుకుంటున్నాడు. అతన్ని పెళ్లి చేసుకున్నటువంటి బ్రిటన్ అమ్మాయి కూడా అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది.